ఈ నెల ఇరవైన దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెకు సంబంధించిన పోస్టర్ను AITUC నాయకులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా నాయకులు సమ్మయ్య మాట్లాడుతూ నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేసి నలభై నాలుగు కార్మిక చట్టాలను అమలు చేయాలని డిమాండ్ చేశారు.
Telangana Anganwadi Workers Union.
ఈరోజు మే ఇరవై తారీఖు నాడు జాతీయ లెవెల్లో జాతీయ సార్వత్రిక సమ్మె జరగబోతుంది. ఈ సమ్మెలో అసంఘటిత రంగం, సంఘటిత రంగ కార్మికులందరూ పాల్గొని దాదాపు ఇది ఇరవై ఎనిమిదవ సమ్మె దేశవ్యాప్తంగా జరిగేటువంటి. గతంలో ఇరవై ఏడవ సమ్మెలో నలభై కోట్ల మంది సమ్మెలో పాల్గొన్నారు. ఈ ఇరవై ఎనిమిదవ సమ్మెలో దాదాపు యాభై కోట్ల మంది అసంఘటిత సంఘటిత రంగ కార్మికులు రేపు జాతీయ లెవెల్లో సమ్మె చేస్తున్నారు. ప్రధానమైనటువంటిది కేంద్ర ప్రభుత్వం ఏదైతే పోరాడి సాధించుకున్నటువంటి హక్కులు ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను నాలుగు లేబర్ కోడ్లను చేసి కార్మికుల యొక్క శ్రమను దోపిడీ చేసే విధంగా యాజమాన్యాలకు అనుకూలంగా ఈరోజు లేబర్ కోడ్లను లేబర్ కోడ్లను తీసుకురావడం జరిగింది. వెంటనే కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని, కార్మికుల యొక్క పని హక్కులను, పని గంటలను ఏదైతే పోరాడి సాధించుకున్న ఎనిమిది గంటల హక్కులను పన్నెండు గంటలు చేసే విధంగా, అట్లాగే వాళ్ళ సమ్మె హక్కును, అట్లాగే కనీస వేతనాల చట్టాన్ని అడిగేటువంటి హక్కులను ఏదైతే కార్మిక శాఖ ద్వారా వాళ్ళు ఏదైతే సంబంధం చేసుకో హక్కులను చర్చించుకునే హక్కులను పూర్తిగా కోల్పోయేటువంటి ప్రమాదం ఉంది. అదే కాకుండా కేంద్ర ప్రభుత్వం ప్రైవేటైజేషన్ పేరుతోటి ఎల్ఐసి, బ్యాంకింగ్ రంగం, రైల్వేను, ఎయిర్పోర్ట్లను కూడా ఈరోజు ప్రైవేటీకరణ చేయడానికి ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి చర్యల మీద వ్యతిరేకిస్తూ ఈరోజు దేశంలో ఉన్నటువంటి అన్ని రంగాల కార్మికులు ఈ సమ్మెలో పాల్గొని జయప్రదం చేయాలని ఏఐటీసీగా మేము పిలుపునిస్తున్నాం.